రేషన్ డీలర్ల సమస్యలను ఇప్పటి వరకు అసెంబ్లీలో మాట్లాడింది ఎవరూ లేరు. ఒక నియోజకవర్గాన్ని ఉద్దేశించి కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ మా డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యలు నిజంగా అయినా ఐలన్న పెద్ద హృదయంతో ఆయన అర్థం చేసుకున్నాడు. నూట నలభై రూపాయల కమిషన్తో మేము ఎట్లా బతకాలి? అందుకే ఐలన్న ఏమన్నాడంటే మేనిఫెస్టో, కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారంగా మనం మూడు వందల రూపాయలు డీలర్లకు ఇస్తాము, అదన్నా ఇద్దాం, లేదా గౌరవవేతనం ఐదు వేలు ఇస్తామన్నాం, అదన్నా ఇద్దామని అందరి డీలర్ల తరపున ఇరవై ఏడు వేల మంది డీలర్ల తరపున తెలంగాణ రాష్ట్రం నుంచి అసెంబ్లీలో గొంతు విప్పిన మా ఐలన్న గారికి మొత్తం తెలంగాణ రాష్ట్ర డీలర్లమంతా రుణపడి ఉంటాము. ఆయనకు పాదాభివందనం చేస్తాము. మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు అన్న, మళ్ళీ అసెంబ్లీ సమావేశాలలో అన్నగారు మీరు మా కమిషన్ మూడు వందలు పెంచినా సరే, గౌరవవేతనం ఐదు వేలు ఇచ్చినా సరే, ఎందుకంటే కమిషన్ విషయంలో అంటే చిన్న డీలర్లు మైనస్ అవుతారు. ఉదాహరణ మలయాళం ఉంది, కేవలం ఆడ నలభై క్వింటాలు వస్తాయన్న, అక్కడ కమిషన్ లాస్ అవుతుంది. అందుకనే గౌరవవేతనం అయితే పెద్ద.